ఉషశ్రీ ఫైల్స్ మూడవ ఎపిసోడ్కి స్వాగతం. రెండు ఎపిసోడ్లు చూశాక మీకు దిమ్మ తిరిగిందనుకుంటున్నాము. అవి రెండు చాలా చిన్నవి. రెండో ఎపిసోడ్లో కబ్జా చేసి కట్టుకున్న వీడియో చూశారు కదా. ఆ వీడియోలో ఆ చిన్న బిల్డింగ్ పక్కనే తుప్పు పట్టే దశలో ఉన్న మైనింగ్ వాహనాల గురించి మాట్లాడుకుందాం ఇప్పుడు. ఉషశ్రీ వల్ల ఆ కళ్యాణదుర్గం ప్రాంతానికి ఏదైనా మంచి జరిగింది అంటే అది ఇదొక్కటే. ఈ పెద్ద స్విమ్మింగ్ పూల్ కళ్యాణదుర్గం నియోజకవర్గం తిప్పనపల్లి అనే గ్రామంలో ఉంది. వందల మంది ఇక్కడ రోజు ఈత కొడుతున్నారు. అలా అని ఈ స్విమ్మింగ్ పూల్ ఈమె ప్రజల కోసం తవ్వించింది అనుకోకండి. ఒక చిన్న గ్రానైట్ మైనింగ్ ఏరియా. ఈ గ్రామంలో దొరికే గ్రానైట్ కు చైనా, తైవాన్లలో విపరీతమైన డిమాండ్ ఉంది. ఈ మైనింగ్ వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి వేల కోట్ల ఆదాయం ఉంది. అలాంటి దీనిపైన రెండు వేల పంతొమ్మిదిలో గెలవగానే ఉషశ్రీ కన్నుపడింది. మైనింగ్ వ్యాపారులను పిలిపించింది. పాపం ఆ వ్యాపారులు ఎమ్మెల్యే గారు కమిషన్ అడుగుతారేమో ఇద్దాంలే, మళ్లీ మనకు ఇబ్బందులు పెడుతుంది అనుకుని వెళ్లారట. తీరా అక్కడికి వెళ్ళాక ఆ మైనింగ్ వ్యాపారులకు బొమ్మ చూపించింది. కమిషన్ కాదు, మొత్తం మైనింగ్ ను నా పేరిట రాయాలి, లేదంటే మీరు ఇక్కడ ఎలా పని చేస్తారో చూస్తా అని హెచ్చరించింది. అయితే అంత లాభాలు తెచ్చే వ్యాపారాన్ని ఎవరు వదులుకోవాలని చూస్తారు? వాళ్ళు ఒప్పుకోలేదు. ఈమె తన మనుషులతో బెదిరింపులు స్టార్ట్ చేసింది. వాళ్ళు వైసీపీ పెద్దల వరకు వెళ్లారు. ఈమె లాబీ ముందు వాళ్ల లాబీ పనిచేయలేదు. దాడుల వరకు వెళ్ళింది. మైనింగ్ వాహనాలను స్వాధీనం చేసుకుని ఈమె ఇంటి ముందు పెట్టుకుంది. మిగతా అందరూ వ్యాపారులు భయపడిపోయారు. బ్రతికి ఉంటే బలిసాకు తినొచ్చు అని వ్యాపారాన్ని వదిలేసి వెళ్లిపోయారు. వాళ్ళు వ్యాపారాన్ని ఆపటం వల్ల మైనింగ్ లో నీటి ఊట వచ్చి ఇలా సముద్రంలాగా అయింది. ఉషశ్రీ వల్ల ప్రభుత్వానికి వేల కోట్ల నష్టమైనా వైసీపీ చూస్తూ ఊరుకుంది. ఎందుకంటే ఈమె అక్రమ సొమ్ములో వాళ్లకు వాటా ఉంది. అయితే ఇలాంటి ఈమె మన పెనుకొండలో గెలిస్తే కియాలో వాటా కూడా అడుగుతుంది, మన ఇళ్లలో వాటా అడుగుతుంది. మనం బతకాలి అన్నా ఈమె అనుమతి తీసుకోవాలి. ఇలాంటి అరాచక శక్తి మనకు అవసరమా? పెనుకొండ ప్రజలు ఆలోచన చేయండి. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.